అన్న ప్రతినిధి నాకు సినిమా అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్న. నిజంగా వేరే లెవెల్ ఉంది సినిమా. అంటే అందరు పాలిటిక్స్ పాలిటిక్స్ అనేది పాలిటిక్స్ సంబంధమే లేదనమాట. అంటే ఓటేసే ముందు తప్పక చూడాల్సిన సినిమా అన్న ఇదైతే. మీరు ఓటేసారు కదా, ఓటుకి ముందు ఈ సినిమా చూడండి, తర్వాత మీకు మీరే అర్థమవుతుంది దేనికి ఓటేయాలి, ఎందుకు ఓటేయాలి అని చెప్పి. నిజంగా అంటే అసలు ఎలా అని కాదు, కానీ మీరు వేసే ముందు ఒకసారి ఆలోచించండి. ఇటు బీరు బిర్యానీకి వీటికే ఓటేయడం కాదు, మీరు అసలు వెయ్యాలా వద్దా, అసలు నోటకే వేయాలా ఓటు అని చెప్పి అలా మంచి మెసేజ్ ఉందన్నమాట. నెక్స్ట్ నారా రోహిత్ గారి క్యారెక్టర్ కానీ తన పర్ఫార్మెన్స్ కూడా ఇచ్చి పడేసిండు. అంటే ఎక్కడ ఏ పొలిటికల్ పార్టీకి సపోర్టింగ్ అయితే లేదు సినిమాలో, ఇటు టీడీపీకి కానీ జనసేన అంటే లైక్ పాలిటిక్స్కి సంబంధమే లేదు సినిమాలో. నెక్స్ట్ వచ్చేసరికి మన అజయ్ అజయ్ ఘోష్ గారి క్యారెక్టర్ అవని, పృథ్వీ గారి క్యారెక్టర్ అవని, ఇంద్రజ గారి క్యారెక్టర్ అవని, ఆ వచ్చే ప్రతి ఒక్కొక్క క్యారెక్టర్కి ఒక్కొక్క స్పెసిఫిక్ అర్థమైతే ఉంది సినిమాలో. నెక్స్ట్ వచ్చేసి ఉదయ్ భాను గారిని చాలా డేస్ తర్వాత, చాలా రోజుల తర్వాత, చాలా సినిమాల తర్వాత ఇలాంటి ఒక మంచి సినిమాలో చూసామైతే అని అయితే నాకు అనిపించింది. అంటే తన పర్ఫార్మెన్స్ కానీ తన చెప్పే డైలాగ్స్ కానీ అలా ఉంది, నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో మీరు ఎక్కడ ఏది పాలిటిక్స్కి ఊహించ ఊహించకండి, దేంతో అసలు దేంతో కంపేర్ కూడా చేయకండి. prathinidhi 2 అనే సినిమా ఒక మంచి సినిమా అనమాట. సో ప్రతి ఒక్కరు తప్పక చూడాల్సిన సినిమా ఇది, ఎవరు మిస్ కాకండి, అంతే. Thank you.
భయ్యా, ఎలా ఉంది prathinidhi 2?
Prathinidhi సినిమా చూసిన అందరం చూసిన అందరు బాగా నచ్చింది. బ్లాక్ బ్లాస్టర్ హిట్ అయింది ఆ రోజుల్లో. ఇప్పుడు prathinidhi 2 అని వచ్చింది భయ్యా. సినిమా మామూలుగా లేదు, అల్టిమేట్ ఉంది. ఎక్కడ కానీ కాంప్రమైజ్ అనేది మాత్రం కాలేదు. నిజంగా సినిమాకి సంబంధించి పొలిటికల్ లీడర్స్ కానీ క్యారెక్టర్ వైజ్ కానీ నిజంగా రోహిత్ అన్న అల్టిమేట్ అన్న మీ క్యారెక్టర్ అయితే చాలా బాగా నచ్చింది. అలాగే మీ డైలాగ్ డెలివరీ కానీ మీరు ఒక జర్నలిస్ట్ గా చేసిన క్యారెక్టర్ అయితే అల్టిమేట్. అంటే రాజకీయ నాయకులకు ఇలాంటి జర్నలిస్ట్ ఉంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది మాత్రం క్లియర్ గా చూపించారు. అలాగే మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, రాజకీయ నాయకుల వల్ల ఎలాంటి స్ట్రగుల్స్ ఎంచుకుంటున్నారు అనేది సూపర్ గా చూపించారు. ఒకటైతే చెప్తారు భయ్యా, ఇంద్రజ గారి క్యారెక్టర్ అయితే ఇంకో లెవెల్లో ఉంది, సూపర్. అంటే ఈ సినిమాకి ప్రతి ఒక్కరి క్యారెక్టర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇంద్ర గారు కానీ ఉదయ్ భాను గారు కానీ ప్రతి ఒక్కరి క్యారెక్టర్ చాలా బాగుంది. నాకు ఇంకా ఎక్కువగా ఎంజాయ్ చేసిన క్యారెక్టర్ ఇంకా వాళ్ళని ఉందంటే మాత్రం పృథ్వీరాజ్ గారి, థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీరాజ్ గారిది కూడా చాలా బాగుంది. ప్రతి ఒక్కరి క్యారెక్టర్ కూడా సూపర్గా ఉంది భయ్యా. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ ప్రొడక్షన్ వాల్యూస్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగున్నాయి. అలాగే పొలిటికల్ సాంగ్స్ కూడా ఎంత చక్కగా ఉన్నాయంటే చాలా బాగున్నాయి భయ్యా. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయిపోతుంది, ప్రతి ఒక్కరు నీట్గా వచ్చి ప్రతినిధి సినిమా అనేది ఎంత బ్లాక్ బాస్టర్ అయిందో prathinidhi 2 అనేది కూడా అంతకు మించే ఉంది. సినిమా మాత్రం ఎక్కడ కూడా అసలు ఒక కొంతమందికి అయితే ఒకటి చెప్పాలనుకుంటే సినిమా చూసినాక చాలా మంది ఏంటంటే ఈ సిచ్యువేషన్ దగ్గర అంటే ఇప్పుడు ఎలక్షన్లు కాబట్టి చాలా మంది కాంట్రవర్సీ చేయాలనుకుంటారు. కానీ ఈ సినిమాకి ఇప్పుడున్న ప్రజెంట్ ఎలక్షన్లకి ఏమాత్రం సంబంధం అయితే లేదు. కానీ ఒకటైతే చెప్తా, ఓటు అనేది ప్రతి ఒక్కరు హక్కు కాబట్టి ప్రతి ఒక్కరు ఓటు మాత్రం ఖచ్చితంగా వేయాలి. ఎందుకంటే మీ సర్వేలో గురించో వేరే వాళ్ళ గురించో మాత్రం మీరు అసలు పట్టించుకోవద్దు. ఓటు అనేది మీకు నచ్చిన నాయకునికి ఓటు వేయాలి. అది కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది భయ్యా.
అన్న ఫస్ట్ ప్రతినిధి వచ్చిన సినిమా అప్పుడు వచ్చిన సెన్సేషన్ ఇట్టు కొట్టింది. అంటే అప్పుడు చూసుకున్నా కూడా ఒక డిఫరెంట్గా చేసింది నారా రోహిత్. ఇప్పుడు ఈ సినిమా చూస్తే కూడా ఒక డిఫరెంట్గా చేసింది నారా రోహిత్ గారు. అంటే మనం ఈ సినిమా చూస్తున్నా మనకి ఎట్లుంటే ఒక అవినీతి అనేది ఎక్కడ ఉండకూడదు అన్నట్టు తీపిచ్చి చూపించిండు హీరో గారు, చాలా బాగా చూపించింది. అంటే ఇలాంటి సినిమా మనం చాలా చూసినాం, ఒకే ఒకరిలో చూసినాం, ఒక భారతీయులో చూసినాం, ఒక జెంటి జెంటి భారతీయులో చూసినాం, ఒక్కొక్కరు చూసినాం. అంటే ఈ సినిమా ప్రకారం చూసుకుంటే నారా రోహిత్ కి ఇది మంచి ప్లస్ పాయింట్స్ మూవీ అని చెప్పొచ్చు. వీళ్ళు ఉన్న యాక్టర్స్ అందరు కూడా చాలా బాగా చేసారు. అజయ్ గారు, అజయ్ విలన్ యాక్టింగ్ చేసిండు. మళ్ళీ పుష్పలో ఉన్న ఒక విలన్ గుండు ఉంటాడు, ఆయన కూడా బాగా యాక్టింగ్ చేసిండు. హీరోయిన్ గారు యాక్టింగ్ చాలా బాగుంది. అంటే ఈ సినిమా ఒక పొలిటికల్ గా తీసుకోవద్దు, ఒక సినిమా ప్రకారం సినిమా లేకనే చూసుకోవాలి. అంతేగాని మనం ఒక పొలిటికల్ గా చూసుకోవచ్చు, రాజకీయం లేక చూసుకోవద్దు. ఏంటంటే ఒక అవినీతి లేకుండా ఒక రాజకీయం ప్రకారంగా సినిమా నడుస్తుంది, అంతే తప్ప ఇంకేది లేదు. కాకపోతే అంటే సినిమా ఒక డిఫరెంట్ ఉంది. ఒక హీరోయిన్ యాక్టింగ్ కూడా చాలా బాగా చేసింది. ఇలా మన ఉదయభాను ఉన్నది, ఆమె కూడా బాగా చేసింది. చాలా మంది విలన్స్, మన థర్టీన్ డేస్ థర్టీన్ డేస్ మన ఉన్న కామెడియన్ విలన్ గారు ఉన్నారు, ఆయన కూడా బాగా యాక్టింగ్ చేసిండు. అంటే చాలా మంది యాక్టర్స్ ఉన్నారు ఇలా, ఒక ఒక్క యాక్టర్ కాదు చాలా మంది ఉన్నారు. కాకపోతే ఇప్పుడు ఉన్న సినిమాలలో ఇప్పుడు ఉన్న మంచి పొలిటికల్ టైప్, ఇప్పుడు ఎలక్షన్ టైంలో రిలీజ్ చేసే సినిమా. కాకపోతే మనం ఒక సినిమా చూసి సినిమా ప్రకారమే చూసుకోవాలి, అంతేగాని వేరే ప్రకారం చూసుకోవద్దు. మన ఓటు హక్కు మాత్రం మర్చిపోవద్దు. ప్రతి దగ్గర మనం ఓటు వేసుకోవాలి, అది మన బాధ్యత, అది మనం మరవద్దు. ఓటు వేయలేమనుకో మనం వేస్ట్ అయ్యా లైఫ్ లో. సినిమా మాత్రం మంచి సినిమా. నారా రోహిత్ కి ఇది పెద్ద ప్లస్ పాయింట్ సినిమా అని చెప్పొచ్చు. సూపర్.
prathinidhi 2 మామూలుగా లేదన్న. prathinidhi 2 మా గర్ల్ ఫ్రెండ్ పేరు నిధి, ఇప్పుడే చూశాను భయ. ప్రతినిధి మామూలుగా లేదు, మెంటల్ ఎక్కిచ్చేసిన డైరెక్టర్. రాజకీయం గురించి సినిమా ఉంది, రాజకీయం చుట్టే తిరుగుతుంది సినిమా. బట్ ఏ పార్టీని ఉద్దేశించకుండా ఒక మంచి కాన్సెప్ట్ తో తీసిండు. ఓటు ఎందుకు వేయాలి, ఓటు దేనికోసం వాడుకోవాలి, ఎవరికి మంచిగా ఓటు వేయాలి, ఏ పార్టీకి ఏ రాజకీయ నాయకుడిని ఎంచుకోవాలనేదే సినిమా కాన్సెప్ట్. అందుకే ఒక మంచి మూడు రోజులు టైం ఉంది, ఈ సినిమాని చూడండి, చూసి ఒక మీ యొక్క ఓటుని సద్వినియోగం చేసుకోండి అని నేను మనవి చేస్తాను. Thank you.
ఇప్పుడు ఆ మూవీ చూడటం జరిగింది. ఇప్పుడు ఆ మూవీ చూడటం జరిగింది. మూర్తి గారు ఫస్ట్ టైం అయినప్పుడు కూడా టేకింగ్ కానీ మరి బ్రహ్మాండంగా ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే సెకండ్ హాఫ్ ఎక్సలెంట్గా తీయడం జరిగింది. అంటే రాజకీయాల్లో కుట్ర కోణాలు ఎలా ఉంటాయి, గెలుపోటములకు సంబంధించి స్ట్రాటజిస్టులు బ్యాక్ ఎండ్లో ఎలా చేస్తారనేది చక్కగా చూపించడం జరిగింది. అదేవిధంగా జర్నలిజం విలువలు కూడా ఎలా ఉంటుంది, జర్నలిస్టు తలుచుకుంటే ఎలా ఉంటుంది, రాజకీయాలను ఎలా మారుస్తారని చెప్పడం కూడా జరిగింది. మొత్తానికి ఓవరాల్ అయితే మూవీ చాలా బాగుంది. Thank you.
Rohit గారికి ఏమంటారు మంచి టాలెంటెడ్ ఆర్టిస్ట్ అన్న, ఆర్టిస్ట్ అండ్ హీరో. నాకు ప్రతినిధి ఫస్ట్ మూవీ కంటే సెకండ్ ఇంకా హైలైట్ అనిపించింది. విజువల్ పరంగా కానీ ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగున్నాయి. మనం మళ్ళీ ఇంకోటి మన చా మూర్తి గారు చాలా బాగా డైరెక్షన్ చేసిర్రు. అసలు ఈయనకి ఇంత మంచి టాలెంట్ ఉన్నది అనుకోలే. ఎప్పుడు ఏమంటారు ప్రశ్నించడము జర్నలిజమే కాకుండా ఇలా డైరెక్షన్ టాలెంట్ కూడా ఉందని మన చూ అసలు మెయిన్ మూర్తి గారి గురించి వచ్చిన ఎట్లా డైరెక్ట్ చేసిన అని. ప్రతినిధి ఫస్ట్ కంటే సెకండ్ ఇంకా చాలా బాగుంది. ప్రతినిధి త్రీ కూడా వస్తుంది. లాస్ట్ కి రివీల్ చేసి టీవీ ఫైవ్ మూర్తి గారే. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం స్వర్ణసాగర్ అంట, ఎవరో కొత్త కొత్త మ్యూజిక్ డైరెక్టర్ అనుకుంటా. ఆ అరే ఏం చేసిండు మ్యూజిక్, చాలా మంచిగా అనిపించింది. ఆ ఎలివేషన్స్, ప్రొడక్షన్ వాల్యూస్ అయినా ఫైట్స్ అయినా నారా రోహిత్ గారు అంటే నాకు యాక్టింగ్ స్కిల్స్ అంటే చాలా ఇష్టం నాకు, చాలా మంచిగా అనిపించింది. కంపల్సరీ ప్రతినిధి ప్రతినిధికి ఫ్యాన్స్ ఫస్ట్ పార్ట్ వన్ వాళ్ళు ఇష్టపడే వాళ్ళు అందరూ సెకండ్ పార్ట్ ఫుల్ సాటిస్ఫై అవుతారు. కంపల్సరీ థియేటర్ లో వాచ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
అనిపించింది ప్రతినిధి వన్ వన్ కంటే టూ నాకు చాలా బాగా నచ్చింది. సో దానికి కంటిన్యూటీగా చేశారు. నిజంగా సినిమాని అయితే చాలా బాగా చూపించారు. తన యాక్టింగ్ అయితే నెక్స్ట్ అంటే చాలా గ్యాప్ ఇచ్చి వస్తున్నాడు. గ్యాప్ ఇచ్చి మరి గ్యాప్ ఇస్తాడు అనుకున్నా కానీ ఎక్సలెంట్ గా యాక్టింగ్ చేశారు. సెకండ్ హాఫ్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటది. మ్యూజిక్ గానీ ట్విస్టులు గానీ చాలా బాగా, అంటే రాజకీయ నాయకులు తము మంచి చేస్తూ కానీ తమ బ్యాక్ సైడ్ ఏం కుట్ర చేస్తారనేది చాలా బాగా చూపించారు. ఖచ్చితంగా ఈ సినిమా ప్రతి ఒక్కరు చూడాలి, రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు. సో ఒక దేశం పట్ల మనం ఏం చేస్తున్నాము, ఎలా ఉండాలి అనేది చాలా బాగా చూపించారు.
ఎవరైతే ఓటు వేయకూడదో అంత దూరం ఏమి వెళ్తాం, చాలా లేజీగా తీసుకునే ఫెయిల్కి అయితే ఈ సినిమాని ఖచ్చితంగా చూడాలి. ప్రతి ఒక్కరు ఓటు వేయాలి. ఓటేస్తే ఎంత ఉపయోగం ఉంటుంది, ఓటు వేయకపోతే ఎంత నష్టం ఉంటుంది ఈ సినిమాలో ఫస్ట్ హాఫ్ తెలుస్తుంది. సెకండ్ హాఫ్ అంతా ఒక సీఎం గారి మిస్టరీ అంటూ అది వేరే కోణంలో వెళ్ళిపోతుంది. సో ఓవరాల్ గా నేను చెప్పొచ్చేది అంటే ఒక పొలిటికల్ డ్రామా సస్పెన్స్ థ్రిల్లింగ్ అనమాట.
అండ్ ఆర్టిస్టులు సచిన్ ఖేడేకర్ గారు, జిషు సేన్ గుప్తా గారు, ఇంద్రజ గారు అండ్ అజయ్ ఘోష్ గారు అద్భుతమైన పెర్ఫార్మెన్స్, ఉదయ్ భాను గారు, అజయ్ గారు అండ్ పృథ్వీ, థర్టీ ఇయర్స్ పృథ్వీ, సప్తగిరి, శ్రీ, రఘు కారుమంచి, రఘుబాబు గారు, ఎవరిని కాదనలేం. ఇంకో మేడం కూడా యాక్ట్ చేశారు ఇంపార్టెంట్ రోల్. ఇగో చిన్ను గురించి అయితే చెప్పకర్లే. దినేష్ తేజ్కి చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్. నేను ఎందుకు thanks చెప్తున్నానంటే మా ప్రొడ్యూసర్స్ మేము అందరూ అనుకున్నాం సో అండ్ సో క్యారెక్టర్ ఎవరు చేయాలి ఎవరు చేయాలంటే నేను ఎవరికి ఏం చెప్పలే. రేపు షూట్ అంటే నేను దినేష్కి ఫోన్ చేశా. ప్లేబ్యాక్ సినిమాలో నాతో పాటు యాక్ట్ చేశాడు. ప్లేబ్యాక్ నన్ను నన్ను యాక్ట్ చేయించిన మొదటి డైరెక్టర్ హరిప్రసాద్ జక్క, సుకుమార్ గారి క్లోజ్ ఫ్రెండ్. ఆయన సినిమాలో నన్ను యాక్ట్ చేయించినప్పుడు నేను చూసా సెట్ ఎలా ఉంటుంది, డైరెక్షన్ ఎలా ఉంటుంది. కాబట్టి నాకు దినేష్ క్లోజ్ కాబట్టి దినేష్ నాకు ఫోన్ చేశాడు, ఫస్ట్ లుక్ బాగుంది సార్ అంటే నేను నీకు విషయం చెప్తా అన్న, రేపు షూట్ అంటే ఈరోజు ఫోన్ చేసి సెట్కి వచ్చే అన్న. క్యారెక్టర్ కూడా చెప్పలే, సెట్కి వచ్చి యాక్ట్ చేశాడు. చిన్ను thank you, నన్ను నమ్మావు, ప్రొడ్యూసర్లు నన్ను నమ్మారు, ఆర్టిస్టులు నన్ను నమ్మారు, అందరూ సీనియర్లు అందరూ నన్ను నమ్మారు, డిఓపి నన్ను నమ్మారు అండ్ ఆల్ టెక్నీషియన్స్, చిత్రం అందరూ, ఒక్కళ్ళ పేరు కాదు, ఆర్ట్ డైరెక్టర్ గారు, అందరి సహకారం వల్ల మోస్ట్ జూనియర్ అయిన నేను ఫస్ట్ టైం డైరెక్షన్ చైర్లో కూర్చుని మానిటర్ దగ్గర కూర్చున్నప్పుడు పర్ఫెక్ట్ కాన్ఫిడెన్స్తో చేయగలిగాను వీళ్ళందరి సహకారం.
సార్, మీ మూవీ చూసాక చాలా మంది ఓటేస్తారని మీరు మెన్షన్ చేశారు.
యా యా
సో ఇంకో టూ డేస్ ఎలక్షన్స్ రాబోతున్నాయి ఇక్కడ అండ్ ఆంధ్రాలో కూడా. సో ఓటర్స్కి మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
నేను అదే చెప్తున్నాను, మనం డెమోక్రసీలో ఉన్నాము. మనకి అవునన్నా కాదన్నా, ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా రాజకీయ వ్యవస్థే మన జీవితాన్ని శాసిస్తుంది. అమ్మా నాన్నలకి మీరు పుట్టినా కానీ నువ్వు పుట్టావు అని నీకు పుట్టిన ధృవీకరణ పత్రం ఇవ్వాల్సింది ప్రభుత్వమే. నువ్వు చనిపోయినా కానీ చనిపోయిన దాన్ని నీ పిల్లలకి వారసత్వం రావాలంటే నువ్వు చనిపోయిన సర్టిఫికేట్ కూడా గవర్నమెంటే ఇవ్వాలి. పుట్టిన దగ్గర నుంచి చచ్చిన వరకు నీ పెళ్ళిళ్ళ రిజిస్ట్రేషన్ కూడా గవర్నమెంటే చేయాలి. నీ పిల్లలు ఎక్కడ చదవాలో కూడా గవర్నమెంటే చెప్పాలి. నీకు నచ్చినా నచ్చకపోయినా, నీకు రాజకీయాలు ఇష్టం ఉన్నా లేకపోయినా, నువ్వు ఓటేసినా వేయకపోయినా నీ జీవితాల మీద, నీ తర్వాత తరాల మీద కూడా కూర్చుని శాసించేవాడు రాజకీయ నాయకుడు. వాడు మంచోడో చెడ్డాడో ఎంపిక చేసుకునే హక్కు నీకుంది. అది ఎంపిక చేసుకోకుండా జీవితం అంతా నా జీవితం ఎలా అయింది, నా పిల్లల జీవితం ఎలా అయింది, ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, పన్నులు పెరిగిపోయినాయి, ఈ తోటకూర ఏడుపులు ఆపేయండి, వెళ్ళి మంచోడు ఎవడో ఎన్నిక కలిసి ఓటు చేయండి. అది నేను ప్రజలకు చెప్పాను.
Hi, this is Vaishali Raj. Please do subscribe to I G Telugu.
Hi, this is Priya Warrior. Please subscribe to I G Telugu.
Hi, this is Ravindra Vijay. Please subscribe to I G Telugu.
Hi everyone, this is Sreemukhi. Please do subscribe to I G Telugu.
Hi, this is Sarayu. Please subscribe to I G Telugu.